News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
nagarkurnool జిల్లా శ్రీపురం గ్రామంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ బాడావత్ సంతోష్ పరిశీలించి తగు సూచనలు చేశారు. పల్లె దవాఖానాలో రోగుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు డెంగ్యూ, మలేరియా వ్యాధులపై అవగాహన కల్పించామని తెలిపారు. గ్రామంలోని డ్రైనేజీలో నీటి నిల్వ గల ప్రాంతాల్లో ఆయిల్ వాల్స్ను వేయించారు. ఆయిల్ వాల్స్ వేయడం వల్ల దోమలను, దోమ లార్వాలను నియంత్రించవచ్చునని, ఫలితంగా ప్రజలకు రోగాలు వ్యాప్తి చెందవని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, డాక్టర్స్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఎవరు ఈయన ఈయన నేనా ఆమెనా? వాళ్ళు వచ్చి అడిగింది కదా నీళ్ళు.
అన్ని శుభ్రంగా ఉంచుకోండి, బాత్రూమ్ మంచిగా బాత్రూమ్ నీట్ చేసుకోండి, హౌస్ మంచిగా నీళ్ళు పట్టుకొని మంచిగా చేసుకోండి, మీరు ఆరోగ్యం మంచిగా చూసుకోండి అని చెప్పింది మాకు.
ఆ, అది నీళ్ళు నిల్వ లేకుండా చూసుకుంటారు కదా.
హౌజులలో, కుండలలో, గోళాలలో, దాంట్లో
అవును సార్, నమస్తే, బాగున్నారు.
బోర్లు బోర్లు వేసి పెట్టాలి కదా.
మూతలు పెట్టుకోవాలి. మూతలు పెట్టుకునేంత వరకు మీకు సేఫ్ సైడ్ ఉంటుంది. లేకపోతే వర్షాకాలం వచ్చే నీళ్ళు అంతా నిలిచింది అన్నట్లయితే
సార్, ఆ పొట్టు అలాంటిది ఒక బస్తా లాంటి దాంట్లో ఒకటి చిన్న బాల్ లాగా చేసి నైట్ మొత్తం.
మెడిసిన్స్ అన్నీ ఉన్నాయా మీకు?
లేవు సార్, కొన్ని స్టాక్ లేవు, వస్తున్నాయి.
ఏమేమి లేవు?
జనరల్గా అమ్లోడిపిన్ లేదు sir, B P tablet B P tablet ఇప్పుడు చేస్తున్నాం సార్.
ఇంకా
ఇంకా మామూలుగా కొంచెం యాంటాసిడ్స్ లేవు సార్.
యాంటాసిడ్స్ అంటే చేసుకోవద్దా?
ప్యాంటోప్రజోల్ అంటే ఉన్నాయి సార్, కొంచెం స్టాక్ తక్కువ రెగ్యులర్. ప్రాపర్ అయితే ఇది
డైలీ డ్రైడే క్యాంప్
చేస్తాం సార్. ఇక్కడ రౌండ్ మొన్న ఏరియా చేస్తాం. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ కేసెస్ ఎవరి ఏరియా వాళ్ళు
సోక్ అయిపోతుంది, దాంట్లో ఉంచేస్తాం.
ఉండండి ఉండండి.
ఇది లాస్ట్ వీక్ వేసి.